భారతదేశంలో illegal గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ ప్రకాష్ రాజ్ ఒక వీడియో మాట్లాడాడు. వీడియో చూసారు కదా, ప్రకాష్ రాజ్ ఏమంటున్నాడంటే ఇజ్రాయెల్ ఏది చేస్తుందో తర్వాత భారతదేశం కూడా అదే చేయబోతుందంట, కాబట్టి దీన్ని మనం ఆపాలి అనేసి ఆయన అంటున్నాడు. ఈ భూమిపైన ఏ మానవుడు అక్రమంగా లేడు కాబట్టి అక్రమ వలసదారులు అనేసి వాళ్ళు ఎవరు ఉండకూడదు, అలా ఎవరిని అనకూడదు, ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఏమన్నా చేయొచ్చు అనేసి ఈయన చెప్తున్నాడు, నీతులు చెప్తున్నాడు ఈయన. అంతేందుకు, ఇతడు రాజ్యాంగాన్ని కూడా తప్పే అంటున్నాడు. ఆ మాటకు వస్తే రాష్ట్రాలు, దేశాలు, సరిహద్దులు వాటి గురించి అందులో లేవంటారా? ఉంటే ఉంటే ఈ భూమి మీద illegal గా రావడం ఉండడమే లేదంటూ భూమి అందరిది అంటూ రాజ్యాంగంలో రాసి ఉందా అనేసి ప్రశ్నిస్తున్నాడు. అంటే మన దేశ రాజ్యాంగాన్ని అవమానిస్తున్నాడు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయాలని చూస్తున్నాడు. ఇలా కబుర్లు చెప్పే ఇతను అక్రమ వలసదారుల పట్ల ఎంతో సానుభూతితో ఉన్నాడనేసి అర్థమవుతుంది మనకు. ప్రపంచ భూభాగంలో ఏ మనిషి అయినా ఎక్కడికైనా రావచ్చు, ఉండొచ్చు అనే ఈ మనిషి విదేశీ ప్రయాణంలో ఇమ్మిగ్రేషన్, పాస్పోర్ట్ వీసాలు, నిర్ణీత గడువులు అవన్నీ దేశంలో పాటించకుండానే విదేశీ ప్రయాణాలు చేస్తున్నాడా అనేసి ఒక ప్రశ్న లేవనెత్తుతున్నా. కొన్ని రోజుల ప్రయాణానికే ప్రతి దేశం వారు కట్టుబాట్లు, పరిమితులు పెట్టుకున్నప్పుడు ఇతడు భారతదేశంలో భారతీయుల్ని మాత్రమే ఎందుకు ఇలా పక్కదారి పట్టిస్తున్నాడు అన్నది మనం ఆలోచించాలి. ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చు అనే సిద్ధాంతం ఇక్కడ మాత్రమే ఎందుకు చెప్తున్నాడు? కేవలం బంగ్లాదేశీయులు అండ్ Rohingya లు ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్కి సంబంధించిన సపోర్టర్స్ వాళ్ళకి సమర్థించడానికి మాత్రమే ఇలాంటి నినాదాలు వీళ్ళు ఇప్పుడు బయటికి తీసుకొస్తారు. వంద మంది బంగ్లాదేశీలు Rohingya లను అతని ఇంట్లో పెట్టుకొని అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది, పోనీ వారి తరఫున హామీగా నిలబడినా చాలు. కానీ అలా ఎన్నటికీ చేయడు ఈ ప్రకాష్ రాజ్. ఎందుకంటే కేవలం హిందూ ద్వేషి, క్రిస్టియన్ కమ్మి భావజాలాలతో నిండిపోయిన మెదడు అతనిది కాబట్టి కేవలం మన భారత యువతను తప్పుదారి పట్టిస్తున్నాడు అనేసి మర్చిపోకండి. నిజానికి ఏ దేశం యొక్క అనుమతి లేకుండా కూడా వాళ్ళ భూభాగంలో రావడం illegal అనేసి అంటారు. ఏదేంటో తెలియకుండా మాట్లాడేశాడు. మాట్లాడే ఆయన అనాలా లేకపోతే ఆయన్ని పిలిపించి సన్మానం చేస్తున్న వాళ్ళని బండబూతులు తిట్టాలా నాకు అర్థం కాదు. సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి లెఫ్ట్ లిబరల్స్ వీళ్ళందరూ మన మధ్యలోనే చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ కాశ్మీర్ని పాకిస్తాన్కి ఇచ్చేయాలి, లేకపోతే ఈ అస్సాం సైడ్ ఉన్న భూభాగాన్ని ఇటు బంగ్లాదేశ్ వాళ్ళకి ఇచ్చేయాలి, లేకపోతే ఇటు సైడు కేరళకు సంబంధించిన భూభాగాన్ని సెపరేట్ దేశంగా చేసేయాలి అనేసి ఈ కమ్యూనిస్టులు వీళ్ళ వితండవాదాలు ఉంటాయి. అంతేందుకు మన భారతదేశంలో మన తెలంగాణలో ఉన్న హైదరాబాద్ని కూడా సెపరేట్ స్టేట్గా చేయాలి అనేసి వీళ్ళ వాదాల్లో కూడా ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి వాళ్ళ మాటలు వినే ముందు, ఇలాంటి వాళ్ళ సినిమాలు చూసే ముందు ఒక్కసారి ఒక్కసారి వాళ్ళ మైండ్లో ఏముందో అన్నది తెలుసుకోవడం మర్చిపోకండి.